The reason why the Holy Spirit has been given is that we can experience this being saved by His life. I praise God for Pentecostals, charismatics. Who have emphasized the baptism in the Holy Spirit. But I'm disappointed that they emphasize speaking in tongues so much. Anya That is a good gift. అది మంచి వరమే బట్ ఇస్ నాట్ ఫర్ ఎవ్రీబడి అయితే అన్య భాషలో మాట్లాడము ఆ వరం అందరి కోసం కాదు గాడ్ గేవ్ మీ దట్ గిఫ్ట్ అండ్ ఐ హావ్ యూజ్డ్ ఇట్ ఫర్ 36 ఇయర్స్ ఇట్స్ బీన్ వెరీ యూస్ఫుల్ దేవుడు నాకు వరం ఇచ్చాడు 35 సంవత్సరాలు వాడాను చాలా ఉపయోగకరమైంది బట్ ఇట్స్ నాట్ ద బిగ్ థింగ్ ఇన్ మై లైఫ్ అయితే నా జీవితంలో గొప్ప సంగతి కాదు భాషలో మాట్లాడడం స్పీకింగ్ ఇన్ టంగ్స్ ఫర్ మీ ఇస్ లైక్ స్పీకింగ్ ఎ సీక్రెట్ లవ్ లాంగ్వేజ్ between మీ అండ్ మై bridegroom jesus christ kanaka anya bhashalo maatladam

ప్రార్థన నేను ప్రార్థిస్తున్నప్పుడు వేరే వారికి ఉపన్యాసం స్పీకింగ్ గ్రూప్ నా ప్రియమైన పెళ్లి కుమారుడితో మాట్లాడుతున్నాను So, but that's not the main purpose of the, giving the Holy Spirit. The main purpose is that the life of Jesus can be manifest in me. That, that, that I can look at children the way Jesus looked at children. If you don't love little children, you are not like Jesus Christ. ప్రేమించలేకపోతున్నావు అంటే క్రీస్తు క్రీస్తు నువ్వు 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 లేవు లేవు ఇఫ్ యూ యూ డోంట్ హౌ టు స్మైల్ చిల్డ్రన్ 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 అండ్ స్పీక్ స్పీక్ ఆర్ నాట్ లైక్ లైక్ జీసస్ చూచి ఏ రీతిగా ఉన్నట్లయితే బహుశా అనుకరించడం లేదు ఐ విజిట్ హోమ్ నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు చిన్న పిల్లలతో నేను ఇష్టం దే వెరీ ఇంపార్టెంట్ ఫర్ మీ అది చాలా ప్రాముఖ్యమైనది టాక్ టు లెవెల్ నిజానికి ఆ ఆ అర్థం చేసుకునే స్థాయికి వెళ్ళి థింగ్స్ దే ఆర్ కనుక

33 and a half years. And, and imagine that same spirit coming and dwelling in this body. It will produce the same light. See, it's like the electricity goes through that bulb and produces a light here. If I take that bulb and put it in Bangalore, the electricity will produce the same light there also. ఉన్నటి ఈ బల్బుని తీసుకుని బెంగళూరులో అక్కడ పెడితే అక్కడ విద్యుత్ శక్తి ఉంది కాబట్టి అక్కడ కూడా వెలుగుతుంది. ఐ టేక్ ఆఫ్రికా ఆర్ చైనా ఇట్ విల్ సేమ్ లైట్ బల్బును ఆఫ్రికా గాని చైనా గాని తీసుకుని అక్కడ పెడితే అక్కడ కూడా వెలుగుస్తుంటుంది ఆ రీతిగానే పరిశుద్ధాత్మడు. ఇన్ జీసస్ హి ప్రొడ్యూస్ సచ్ ఎ వండర్ఫుల్ లైఫ్. క్రీస్తులో ఉండి అద్భుతమైనటి జీవాన్ని కూడా ఉత్పత్తి చేశారు. ఇన్ ఆఫ్రికా చైనా ఇండియా బెంగళూరు హైదరాబాద్ హి విల్ ప్రొడ్యూస్ ది సేమ్ లైఫ్. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనము మనలో నింపబడితే అది చైనా గాని ఇండియా గాని ఎక్కడనక అని అదే జీవాన్ని ఆయన బయటికి ఉత్పత్తి చేస్తుంటారు ఇఫ్ ఇట్ డస్ నాట్ అంటే అందులో విద్యుత్ శక్తి లేదని కాదు ఫిలమెంటు రాలిపోయిందని అర్థం లేదు

ఈ గర్వం అనేది ఎట్లాంటిది అంటే విద్యుత్ శక్తి వెళుతున్నట్టే తీగలు కత్తిరించేసినట్లుగా ఉంటుంది ఎండ ఇంకా విద్యుత్ శక్తి రాదు జీవం ఉండదు బి బిగ్ ప్రైడ్ స్మాల్ ప్రైడ్ ఇస్ ఆ గొప్ప గర్వం లాంటిది గర్వం ఉండకపోవచ్చు చిన్న గర్వం చాలు యూర్ నైట్ కట్ అట్ వైర్ అండ్ సెపరేటెడ్ బై వన్ మీటర్ నిజానికి ఆ యొక్క వైరుని కత్తిరించేసి ఒక మీటర్ సేపు లాగేటం లాంటిది కాదు అది ఈవెన్ వన్ మిల్లీమీటర్ ఇట్స్ బ్రోకెన్ ఒక్క మిల్లీటర్ ఆ యొక్క వైర్ కత్తిరిస్తే చాలు ఆ సరఫరా ఆగిపోతుంది ఐ బిలీఫ్ ఫ్రైడ్ ఈస్ ద థింగ్ దట్ హిండర్స్ The life of God from being manifested in many people. So, dear brothers and sisters, let's ask ourselves why can't we experience this being saved by His life? తెలుసు నీళ్ళు వచ్చినప్పుడు ఆ నీళ్ల ప్రవాహం ఎల్లప్పుడు కూడా లోతట్టు ప్రాంతానికి

చేతను నింపబడకుండా ఉన్నావు అంటే గుర్తించుకో నువ్వు ధీరుడుగా లేవు గొప్పడుగా ఊహించుకొని గర్విస్తూ ఉన్న యూ కెనాట్ ఎక్స్పీరియన్స్ సాల్వేష్ అప్పుడు ఆయన జీవు యొక్క రక్షణను హంబల్ వల్ ఎక్స్పీరియన్స్ ది సాలవేష్ అయితే ధీరుడు అందరూ కూడా దేవుడి చిన్న గొప్ప రక్షణను అనిపిస్తూ ఉండే సో వడ్ వి హెవ్ టు సేవ్ ఫ్రం కనక మనము మరి దేవుడిలోని మన రక్షణ పొందుతూ రావాలి సి వెన్ వి బోర్న్ ఆస్ చిల్డ్రన్ ఆడం వి ఇన్హెరిటెడ్ ద హోల్ నేచర్ ఆఫ్ ఆడం మనము ఆదాము వంశంలోనికి జన్మించినప్పుడు ఆదాముకున్నటువంటి సర్వ ఆయొక్క గుణలక్షణాలన్ని కూడా మన అనేక విషయాలు వెరీ వెరీ ఈజీ ఈజీ ఫర్ టు టు అబద్ధాలు చెప్పడం మనకి ఫైట్ విత్ ప్రజలతో వి మనం స్వంత్రించుకోవాలి పుట్టినప్పటి నుంచి బాల్యం నుంచి అన్ని మనం అలవర్చుకుని బెస్ట్ ఫర్ ఆవర్ కనక మంచి మనం లాగేసుకోవటం టు బి సెల్ఫిష్ స్వార్థపరంగా జీవించటం త్రిపుష్ అదర్ పీపుల్ డౌన్ వేరే వారిని తొక్కేసి మనం పైకి లేవటం థింగ్ ఐమ్ గ్రేట్ దన్ అదర్ వేరే వాళ్ళ కంటే నేనే గొప్పది ఆల్ ద లైఫ్ ఇదంతా ఆదం యొక్క స్వభావము బెటర్ దన్ మీ నాకంటే ఎవరికైనా ఉండి గొప్పగా ఉంటే వాళ్ళు హిస్ మా ఇల్లు కంటే డూయింగ్ బెర్రర్ దన్ మై చిల్డ్రన్ పిల్లలకంటే

Take off your sister's clothes and look at her. But you are willing to look at the computer at somebody else's sister whose clothes are all taken Why? off. Because that is not my sister. That is somebody else's sister who cares. And you pay money to see all that pornography. అయ్యో క్రిస్టియన్ ఆర్ డెవల్ నీవు కైస్తవుడవా లేకపోతే ఒక దయ్యానివా యూర్ పింక్ మనీ ఫర్ సంవెన్ టేక్ ఆఫ్ అ క్లోత్స్ జస్ బికాజ్ చీజ్ నాట్ యూర్ సిస్టర్ కనుక నీ సహోదరి కాదు ఎవరో ఒక స్త్రీ వచ్చి వస్త్రాలు లేకుండా నుంచుంటే చూడ్డానికి వెళుతుంటున్నవి విశ్వాసవాళ్ళు డాన్స్ ఇన్ దస్ ఫిల్తీ వే ఆన్ ద మూవీస్ వీచ్ యూ సిట్ ఎన్ వర్క్ కనక ఎంతో అసహ్యంగా అశ్లీలంగా ఆ యొక్క సినిమాలు అవి చోట డబ్బులు కొనుక్కుని వెళ్తూ ఉంటావు టికెట్ యుక్స్ నీ సొంత సహోదరి అట్లా చేయడం ఇష్టమో But that is somebody else's yeah, Who cares. That is the life of Adam Myself I must take care of Will you allow your daughter to do that oh, My daughter, my sister I must take care of oh, But somebody else's daughter and sister Who cares That is the life of Adam I'll tell you You can make any number of resolutions You can never be saved from it

అప్పుడు క్రీస్తు యొక్క జీవం రక్షిస్తుంది ఇట్ విల్ మేక్ యు లవ్ సంబడి ఎల్స్ సిస్టర్ లైక్ యువర్ ఓన్ సిస్టర్ నీ సొంత సహోదరిని ప్రేమించినట్లుగా పరాయవాణి సహోదరిని కూడా నువ్వు ప్రేమించడానికి నీ తల్లిని ప్రేమించినట్లుగా ఇతను ప్రేమించగలిని ఆ రీతిగా దురాశతో చూడవు కాబట్టి ఇతర స్త్రీలు కూడా నువ్వు అట్లా చూడవు విల్ నాట్ లాస్ట్ ఆఫ్ యువర్ సిస్టర్ అండ్ విల్ నాట్ లాస్ట్ ఆఫ్ ఇంటి వారి పైన ఆ యొక్క దురాశ కలిగిన నేత్రాలు పెట్టలేవు కాబట్టి వేరే వారిని కూడా అట్లా చూడలేవు యు విల్ నాట్ చీట్ యువర్ ఫాదర్ అండ్ యూ విల్ నాట్ చీట్ దాట్ మ్యాన్ నీ సొంత తండ్రిని మోసగించలేవు కాబట్టి